నమస్కారం అండి. ఆ ఈ రోజుకి కరెక్ట్ గా వన్ మంత్ నుంచి మీరు ఇవన్నీ ఏదో మీ మీడియాలో అన్నట్టు ఎపిసోడ్స్, దువ్వాడ ఎపిసోడ్స్ చూస్తూనే వస్తున్నారు. ఈ రోజుకి కరెక్ట్ గా థర్టీ డేస్ అయింది. ఆ మీకు నేను ఇదివరకే ముందే చెప్పాను, టూ ఇయర్స్ నుంచి శ్రీను గారికి ఆమె ఇంటి నుంచి గెంటేసినప్పటి నుంచి శ్రీనివాస్ గారు బయట ఉన్నప్పుడు శ్రీనివాస్ గారికి నేను దపదపాలుగా ఈ ఈ హౌస్ ఇప్పుడు ఇక్కడ ఇక్కడ ఏదైతే ఉన్నానో ఈ ఇల్లు కట్టుకోవడానికి నేను ఒక టూ క్రోర్స్ వరకు అమౌంట్ అతనికి అప్పుగా ఇవ్వడం జరిగింది. అప్పు అంటే ఆ నేను తిరిగి రిటర్న్ ఎక్స్పెక్ట్ చేసి అతనికి నేనేమి డబ్బులు ఇవ్వలేదు. ఆ ఈ ఎలాగైనా కార్యాలయం నిలబెట్టుకోవాలి, మళ్ళీ శ్రీను గారు ఇక్కడే టెక్కల్లోనే ఉండాలి, మళ్ళీ వైసీపీ కార్యాలయం కూడా ఇక్కడ టెక్కల్లోనే ఉండాలనే ఉద్దేశంతో ఈ అమౌంట్ అతనికి ఇవ్వడం జరిగి ఈ ఇల్లు మళ్ళీ కన్స్ట్రక్షన్ చేసుకోవడం జరిగింది. ఇక్కడే కార్యక్రమాలను చేయడం కూడా జరిగింది. కానీ ఒక వన్ మంత్ బ్యాక్, ఈ టూ ఇయర్స్ లో ఎప్పుడూ లేనిది వన్ మంత్ బ్యాక్ వాణి వచ్చి తన ఒక వంద మంది మనుషులతో వచ్చి ట్రెస్ పాస్ చేసి ఇల్లు అవి వెరగొట్టి, డోర్స్ వెరగొట్టి, గోడలు పగలగొట్టి ట్రెస్ పాస్ చేసి లోపలికి వచ్చింది. లోపలికి వచ్చి ఈ హౌస్ కూడా ఆక్యుపై చేసుకోవడానికి ట్రై చేసింది. ట్రై చేసి కోర్టులు కూడా ఆశ్రయించింది. నేను కోర్టు వారి నిర్ణయానికి ఎప్పుడు కూడా గౌరవిస్తాను, నేను కోర్టుకి నేను ఎప్పుడు ఎగ్నెస్ట్ కాదు. ఇది కూడా ఆక్యుపై చేసుకోవాలని చూసినప్పుడు శ్రీను గారిని నేను కలిసి, శ్రీను గారు ఇంకేం పరిస్థితి, ఇది కూడా ఆక్యుపై చేసుకుంటే ఎలాగా, మీకోసం కదా, మీ మీద అభిమానంతో ఈ పార్టీ కార్యాలయం మళ్ళీ ఆ నిలబెట్టాలని కదా మీకు డబ్బులు ఇచ్చాను, ఏంటి పరిస్థితి అంటే, నువ్వు దానికోసం ఎక్కువ ఆలోచించాల్సిన అవసరం లేదు, నాకు ఎప్పుడు ఒకలా డబ్బులు ఉంచుకునే ఆలోచన మనిషిని నేను కాదు, ఈ హౌస్ ని నీ పేరు మీద రిజిస్ట్రేషన్ చేస్తానని చెప్పి ఆరో తారీఖు ఆ మార్నింగ్ ఆ పలాస ఆ రిజిస్టర్ ఆఫీస్ లో నా పేరు మీద ఈ ప్రాపర్టీ రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. సో మీ పత్రికా ముఖంగా నేనేం చెప్తున్నానంటే ఈ ప్రా ఈ ప్రాపర్టీ కంప్లీట్ గా నాది, లీగల్ గా ఈ ప్రాపర్టీ కంప్లీట్ గా నాది. సో ఈ ప్రాపర్టీకి వాణి గాని తనకు సంబంధించిన వ్యక్తులు గాని అనుచరులు గాని ఎవ్వరు కూడా రావడానికి ఎటువంటి రైట్ లేదు. ఆమెకి ఆమె భర్తతో ఏవైనా విభేదాలు ఉన్నా, ఏవైనా లీగల్ ప్రాబ్లమ్స్ ఉన్నా ఆమె లీగల్ గా తేల్చుకోవాలి తప్పితే ఇలా ట్రెస్ పాస్ చేసి వంద మంది తీసుకొచ్చి, నిన్న కూడా మీరు అందరూ చూసారు, నేను ఒక్కదాన్నే ఉన్నాను ఇంట్లో, ఆ నిచ్చెన పట్టి పైకెక్కి నన్ను చంపడానికి ప్రయత్నించారు, పవర్ కట్ చేశారు, వాటర్ లేదు, నిన్నంతా పవర్ లేక వాటర్ లేక చాలా సఫర్ అయ్యాను. తప్ప పోలీస్ వాళ్ళు చాలా సపోర్ట్ చేశారు, నేను కాదనట్లేదు. ప్రభుత్వం కూడా నాకు అండగా నిల్చోవాలి ఈ విషయంలో, ఎందుకంటే ఇది నేను డబ్బులు ఇచ్చి కొనుక్కున్న ప్రాపర్టీ కాబట్టి ఈ ఇక్కడికి అలాంటి ఇంకా ట్రెస్ పాస్ ఇంకొకటి జరగకున్నా, ఆవిడ మళ్ళీ ఇక్కడికి రాకున్నా, నన్ను ఇబ్బంది పట్టకున్నా, ఆ మీరు మీ మీడియా వాళ్ళు, పోలీస్ వారు, ప్రభుత్వం అందరు నన్ను ఆదుకోవాలని, నాకు అండగా నిలబడాలని కోరుకుంటున్నాను. ఆ నిన్న ఎవరో అడిగారు, ఆ శ్రీను గారు ఇది ఇష్టపూర్వకంగా చేశారా ఏంటా అని. దానికి సంబంధించి శ్రీను గారికి కాల్ కూడా చేసి మీ ముందే అది కూడా చేద్దామని అనుకుంటున్నాను.
హలో హలో రాజు.
ఆ రాజా, ఇప్పుడు నేను మీడియా ముందు ఉన్నాను.
ఆ ఈ రిజిస్ట్రేషన్ ఈ పేపర్స్ కోసం వాళ్ళకి ఏదో డౌట్ ఉందట అడుగుతున్నారు. ఈ రిజిస్ట్రేషన్ అనేది మీరు ఇష్టపూర్వకంగా చేశారా ఏంటనేది వాళ్ళు తెలుసుకోవాలనుకుంటున్నారు.
అంటే నేను ఇప్పుడు ఒడిశాలో ఉన్నాను, భువనేశ్వర్ దగ్గర ఒక ఇంపార్టెంట్ వ్యక్తి ఉన్నాను.
ఆ
అర్జెంటా? మీడియా వచ్చారా ఇప్పుడు?
అవును అవును రాజా, మీడియా వచ్చారు.
అర్జెంటా?
అర్జెంట్.
నేను పక్క వస్తాను, ఒక్క నిమిషం.
ఆ
ఏంటి రాజు చెప్పు.
ఇప్పుడు మీరు రిజిస్ట్రేషన్, ఈ ఇల్లు రిజిస్ట్రేషన్ చేశారు కదా, అది ఏ విధంగా చేశారు? మీరు మీరు ఏం ఆలోచించుకొని నా పేరు మీద రిజిస్ట్రేషన్ చేశారు? మీ ఇష్టపూర్వకంగా చేశారా? అది మీ స్వార్జితం ఏంటనేది ఒక రెండు విషయాలు మీరు చెప్పేస్తే మీడియా వాళ్ళు కూడా డౌట్స్ క్లియర్ అయిపోతాయి. ఇంకెవరికైనా ఏమైనా డౌట్స్ ఉంటే
ఎవరు పర్టికులర్ గా ఒక మీడియాని అడుగుతున్నారా, అందరూ అడుగుతున్నారా?
అందరూ కలిపి,
సరే, ఏదైనా నా సమాధానం
పబ్లిక్ కూడా పబ్లిక్ కూడా జనాలు కూడా.
సరే సరే నా సమాధానం ఏంటంటే, ఇప్పుడు గతంలో మా ఇంటి గొడవలు మాకున్నాయి. నాకు ఒక ముప్పై సంవత్సరాల నుంచి జరుగుతున్నటువంటి నా కుటుంబ వ్యవహారంలో గత రెండేళ్ల నుంచి నేను బయట ఉన్నాను. ఎందుకంటే వాణి ఇంటికి తాళం వేసేయటం వల్ల గత్యంతరం లేక ఏడాది కాలం పాటు పలాసలో ఉన్నాను. తర్వాత ఇంటి నిర్మాణాన్ని నేను చేసుకున్నాను. అంటే మాధురి ఇప్పుడు, అంటే నేను రాజు అని పిలుస్తాను, ఆమె ద్వారా వచ్చినటువంటి ఈ ఫోన్ కాల్ ద్వారా ఒకవేళ అత్యవసర పరిస్థితుల్లో నేను ఏదైనా ఇప్పుడు చెప్పాల్సి ఉంటే నేను వచ్చి కరెక్ట్ గా నేను మరొక రెండు మూడు రోజుల్లో వచ్చి ప్రెస్ మీట్ పెడతాను, టెక్కల్లోను కానీ ఇంకెక్కడైనా పెట్టి ప్రజలందరికీ వివరాలు తెలియజేయాలి. అర్జెంట్ పని మీద, బిజినెస్ పని మీద నేను భువనేశ్వర్ రావాల్సి వచ్చింది కాబట్టి నేను వచ్చి చెప్పి చెప్పుండేవాడిని. కానీ ఈలోగా మీరు అడుగుతున్నారు కాబట్టి ఈ ఫోన్ కాల్ ద్వారా నేను ప్రజలందరికీ కూడా తెలియజేసేది ఏంటంటే, ఈ నివాసం ఏదైతే ఆగస్టు ఎనిమిదో తారీఖు ఇరవై మూడవ సంవత్సరం ఈ స్థలం నా పేరున కొనటం జరిగింది. ఇది నా స్వార్జితం. ఈ స్వార్జితం స్థలం మీద ఒక పార్టీ కార్యాలయం నిర్మాణం చేసి దానిలోనే ఒక బెడ్రూమ్ కూడా వేసుకుని ఒక క్యాంప్ ఆఫీస్ లో ఉండాలి అని నేను అనుకున్నాను. అలా ఏర్పాటు చేసినటువంటి ఈ నివాసంలో మరి గత నెల రోజులుగా జరుగుతున్నటువంటి గొడవల్లో మా ఇంటి గొడవలకు సంబంధించి వాణి రావటం, నేటికి ఇదే రోజు కరెక్ట్ గా ఎనిమిదో తారీఖున ఆవిడ రావటం, వచ్చి నిన్నటి వరకు కూడా చాలా గలాటా చేయటం, ఆస్తుల గురించి పోరాటం, టెక్కల్లో నువ్వు ఉండకూడదు బయటికి పోవాలి అనటం, మరి అలాగే ఎమ్మెల్సీగా నిన్ను టెర్మినేట్ చేయాలని పార్టీకి డిమాండ్ చేయటం, సస్పెండ్ చేయాలని చెప్పటం, ప్రజలందరి ముందు నన్ను అవమానపరచటం, చాలా నీచంగా నన్ను క్యారెక్టర్ అసాసినేషన్ చేసి ఒక భార్యగా ప్రవర్తించకూడని రీతిలో ప్రవర్తించటం వల్ల నేను మనస్తాపానికి గురవుతూ ఈ మధ్య అంతా కూడా టెక్కల్లోనే అదే నివాసంలో మరి మొన్న ఐదో తారీఖు సాయంత్రం వరకు ఇంచుమించు ఆరో తారీఖు ఆరో తారీఖు రాత్రి ఐదో తారీఖు రాత్రి వరకు కూడా ఐదో తారీఖు రాత్రి వరకు కూడా అదే గృహంలో ఉన్నాను. ఉండిన తర్వాత మరి ప్రజలందరికీ నేను తెలియజేసేది ఏంటంటే, మాధురి గారికి నేను ఆ ఇంచుమించు రెండు కోట్ల రూపాయలు డబ్బులు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. నేను తీసుకున్నాను తప్పదప్పాలుగా ఎన్నికల్లో, గడిచిన ఎన్నికల్లో కానీ ఇంటి నిర్మాణంలో కానీ. తదుపరి ఇటీవల కాలంలో కూడా నాకు వ్యాపారాలన్నీ బంద్ అయిపోవటం వల్ల, ఆర్థిక ఇబ్బందులు ఉండటం వల్ల మరో యాభై లక్షల రూపాయల వరకు కూడా తను నాకు చేయూతని సహకరించడం జరిగింది. ఈ పరిస్థితుల్లో మరి న్యాయస్థానాలను ఆశ్రయించడం కూడా జరిగింది. వాణి ఆశ్రయించింది, నేను కూడా ఆశ్రయించాను. ఒకవైపు మా డివోర్స్ పిటిషన్స్ పడ్డాయి, మా కుటుంబంలో జరగాల్సిన గొడవలు జరుగుతున్నాయి. ఈ జరుగుతున్న దానిలో భాగంగా ఈ రెండున్నర కోట్ల సమస్య ఇప్పుడు నా ముందుకు రావటం జరిగింది. మరి ఈ రెండున్నర కోట్లు ఒకవేళ వాణికి నివాసం వెళ్ళిపోతే మరి రెండున్నర కోట్లు నేను ఎలా తీర్చగలను? నాకు ఇప్పుడు చెట్టు కింద ఉండాల్సిన పరిస్థితి ఉంది. ఆల్రెడీ వాణి ఈ రకంగా కూడా నన్ను బయట పెట్టేసే పరిస్థితి చేసింది. చేసిన పరిస్థితిలో నా గత్యంతరం లేక, వేరే పరిస్థితి లేక రెండున్నర కోట్లు అప్పు తీర్చుకునే పరిస్థితి నాకు ఇప్పుడు లేదు. అలాగే పార్వతీశం గారికి, చింతాడ పార్వతీశం గారికి అన్నయ్య నేను పిలుస్తాను, చాలా గౌరవప్రదమైన వ్యక్తి, మంచి వ్యక్తి, మహానుభావుడు. ఆయనకి కూడా నేను అరవై లక్షల రూపాయలు ఇవ్వాలి. ఆయన కూడా రిజిస్ట్రేషన్ నా పేరున ఇంకా డబ్బులు బాకీ ఉన్నప్పుడు చేశాడు. ఇప్పుడు ఆయనకి అరవై లక్షలు, మరి మాధురి గారికి ఇవ్వాల్సినటువంటి రెండు కోట్ల యాభై లక్షలు. ఇవన్నీ నేను ఇప్పుడు ఎక్కడ అరేంజ్ చేయగలను? నా వ్యాపారాలన్నీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మొత్తం పోయినాయి. ఇప్పుడు I'm on the road. ఇలాంటి పరిస్థితుల్లో గత్యంతరం లేక మా కుటుంబం వల్ల ఇప్పటికే నష్టపోయినటువంటి, జీవితాన్ని సర్వనాశనం చేసుకున్నటువంటి, కన్నవారి నుంచి అత్తవారి నుంచి ఆత్మహత్యకి పాల్పడినటువంటి మరి మాధురికి నేను అన్యాయం చేసిన వాడిని అవుతాను. కాబట్టి నేనేమైనా పర్వాలేదని ఈ ఆస్తిని నేను రిజిస్ట్రేషన్ చేయటం నా మనస్స వాచ కర్మేణ నా మనస్ఫూర్తిగా నేను ఆమెకు ట్రాన్స్ఫర్ చేయటం జరిగింది. కాబట్టి దీనిలో ఎటువంటి ఆలోచనలు కానీ, ఎటువంటి అభిప్రాయాలు కానీ, భేదాభిప్రాయాలు కానీ ఎవరు కానీ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. నేను క్లారిటీగా చెప్తున్నాను, నేనే ఈ అప్పు తీర్చుకోలేక ఈ ఆస్తిని ట్రాన్స్ఫర్ చేశాను. ఇది జరిగింది. అది వాళ్ళకి మీరు చెప్పండి. తర్వాత నేను వచ్చి ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడతాను రాజు.
ఓకే రాజా, ఉంటాను, thank you. ఈ విషయం కూడా శ్రీను గారు చెప్పడం క్లియర్ గా చెప్పారు. సో ఇంతే, ఇంక నేను చెప్పదలుచుకుంది ఏమంటే, ఈ ప్రాపర్టీ నాది కాబట్టి నా ప్రాపర్టీలోకి ఎవరు రావడానికి వీల్లేదు. Without my permission trespassers ఎవడు కూడా ఆ ఈ నా ఇంటి లోపలికి రావడానికి వీల్లేదని కోరుకుంటున్నాను, అంతే. అంతకు మించి
ఇదంతా ఒక ప్లాన్ ప్రకారం చేసినట్టు కనిపించట్లేదా మీకు?
అంటే ఏం ప్లాన్ మీకు ఏం కనిపిస్తుంది?
అంటే ముందు రిజిస్ట్రేషన్ తర్వాత కోర్టు నుంచి కోర్టుకు వెళ్ళారు, దానికోసం మీకు రాజీ.
అదే ఇప్పటికీ చెప్తున్నాను కదా, కోర్టుకి వెళ్ళడం వల్లే రిజిస్ట్రేషన్ చేశారు. అంటే కోర్టుకు కూడా వెళ్ళి ఇంకా నా డబ్బులు కోల్పోయి, నా ఇల్లు కోల్పోయి ఇంకా నడి రోడ్డు మీద ఉండాలా అని ఆలోచనతోనే రిజిస్ట్రేషన్ చేశారని మీరు క్లియర్ గా మీకు శ్రీను గారు చెప్తున్నారు కదా.
ఇప్పుడు కోర్టుకు వెళ్లకున్నా ఏమి చేయకున్నా అంటే నేను మీకు ముందు నుంచి అదే చెప్తున్నాను, నేను ఎక్స్పెక్ట్ చేసి డబ్బులు ఇవ్వలేదు, చేసిన దాన్ని అయితే ఆ రోజే రిజిస్ట్రేషన్ చేసుకుని ఉండేదాన్ని. ఇంక ఇది కూడా కోల్పోయి రోడ్డు మీదకి వచ్చే స్థితి ఉంది కాబట్టే నేను అడగడం జరిగింది, అతను రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. దీంట్లో ఏంటి, ఎవరు ఫ్యాబ్రికేట్ చేసింది, ఎవరు ప్లాన్ చేసింది ఏమీ లేదు. ప్లాన్ చేయాలంటే ఎప్పుడో ప్లాన్ చేయొచ్చు, టూ ఇయర్స్ బిఫోరే ప్లాన్ చేయొచ్చు, ఇప్పుడు ప్లాన్ చేయడానికి లేదు. ప్లాన్ చేసింది ఎవరు? ఆమె. వచ్చింది ఎవరు? ఆమె. టూ ఇయర్స్ ముందు రాని వ్యక్తి ఇప్పుడు ఎందుకు వచ్చింది అంటే టూ ఇయర్స్ తర్వాత ఇల్లు కనిపిస్తుంది, ఇల్లు కావాలి, ఇల్లు కబ్జా చేయాలనే ఆలోచనతో వచ్చింది. క్లియర్ గా చిన్న పిల్లకి అడిగినా అర్థం అవుతుందండి ప్రతి ఒక్కరికి కూడా. ఇటు రెండు సంవత్సరాల ముందు లేనిది, రెండు సంవత్సరాల ముందు భర్త మీద ప్రేమ లేనిది ఇప్పుడు ఎందుకు వస్తుంది అంటే ఇల్లు చూసి ఇల్లు కావాలి కాబట్టి ఇల్లు కూడా ఆక్యుపై చేయడా చేయడానికి ఇంకా రాజకీయంగా అతను పతనం చేసి అతను ఊరు నుంచి వెలేయాల ఆలోచనతో వచ్చిన ఆ ఒక ఆ కుతంత్రం, అది ఒక ప్లాన్, తాంది ప్లాన్, మాది ప్లాన్ కాదు. అది
ఆడియో ఫేక్ అంటున్నారు కదా, దాని మీద ఏంటి మీ క్లారిటీ?
ఇక్కడ రెండు కోట్ల రూపాయలు మీకు ఇవ్వాలి.
ఏంటి ఆడియో క్లిప్ ఫేక్ కాకపోతే అమ్మ అని శ్రీను గారు నన్ను ఎందుకండి సంబోధిస్తారు? అసలు అందరూనే క్లియర్ గా ఉంది. వాళ్ళు ఎవరు మరి మిమిక్రీ చేశారో ఫ్యాబ్రికేట్ చేశారో నాకు తెలియదు. అమ్మ అని పిలవాల్సిన అవసరం నాకు రాజు అని, నాకు రాజు అని పిలుస్తారు, నేను రాజా అని పిలుస్తాను. అది మీ మీడియా ముందు కూడా ఇంతకు ముందు చెప్పాను, ఆ టీవీలోనే ఎక్కడో నాకు ఏమని పిలుస్తారు అని అడిగితే చెప్పాను. సో అమ్మ అని నాకు పిలవాల్సిన అవసరం లేదు, అక్కడే తెలిసిపోతుంది. నేను తర్వాత ఎవరి ఫోన్ కాల్ నుంచి నేను ఎందుకు మాట్లాడతాను? మాట్లాడితే నాకు నా ఫోన్ నుంచి నేనే మాట్లాడతాను శ్రీను గారితో. ఎవరు ఫోన్ చేసి నేను ఎందుకు మాట్లాడతాను? నా ఫోన్ నుంచి ఏమైనా ఫోన్ కాల్ ఉందా శ్రీను గారి నంబర్ కి? అది ఎవరి కాల్ నుంచి వెళ్ళిందో ఎవరు వెళ్ళిందో నాకైతే తెలియదు. ఆ తర్వాత యాక్సిడెంట్ టైంలో బంగారం ఉంది అది ఉందో నేనెందుకు మాట్లాడతాను? ఆ అదంతా ఒక ప్లాన్ చేశారు. ప్లాన్ చేశారు కాబట్టి it takes twenty five days time. ఆ యాక్సిడెంట్ నుంచి ఇరవై ఐదు రోజుల టైం ఎందుకు తీసుకుంది? వాయిస్ రిలీజ్ చేయాలంటే యాక్సిడెంట్ రోజే కదా రిలీజ్ చేయాలి. నిజంగా ఆ వాయిస్ క్లియర్ నిజంగా నిజమే అయి ఉంటే మరి నేను ఆత్మహత్య చేసుకున్నానని చెప్పి ఆ కేసు ఎందుకు ఫైల్ అవ్వలేదు? నా సూసైడ్ చేసుకోవడానికి ఆమె కాదమని మేము ప్లాన్ చేసుకుంటే మరి నా సూసైడ్ చేసుకోవడానికి రీజన్ అయిన వాని మీద ఎందుకు ఇంతవరకు కేసు మేము ఎందుకు ఫైల్ చేయలేదు, పోలీసులు ఎందుకు ఫైల్ చేయలేదు? If it is true case file అవ్వాలి కదా ఆమె మీద. నా ఆత్మహత్య ప్రేరేపించింది ఆమె కాబట్టి, నా ఆత్మహత్య కారణం ఆమె కాబట్టి చెయ్యాలి. ఆమె అది ప్లా అది ప్లాన్ చేసి ఆ ఆడియో రెడీ చేసుకుంది. అంటే అది అది కూడా ఒక బాగుంటుంది కదా ఈ టైంలో రిలీజ్ చేస్తే ఆవిడకి సింపతి మాకు ఎగ్నెస్ట్ గా ఉంటుందని ప్లాన్ చేసిన అది ఒక ఫ్యాబ్రికేటెడ్ వాయిస్ అండి. క్లియర్ గా ఉంది, ఎవరైనా అర్థం అవుతుంది. అసలు నా వాయిస్ లో పప్పు ఉంటది, ఎనర్జీ ఉంటది, జోష్ ఉంటది. ఆ వాయిస్ లో శ్రీని గారు ఎప్పుడైనా అలా మాట్లాడడం మీరు ఎక్కడైనా చూసారా? చేసిన వాళ్ళు కూడా సరిగ్గా చేయలేకపోయారు. బెటర్ లక్ నెక్స్ట్ టైం ఎవరు చేస్తారో వాళ్ళు ఇంకొంచెం బాగా చేసి ట్రై చేయమని చెప్పండి.
మేడం గారు, ఇప్పుడు నిన్న మీకు చెప్పారు దువ్వాడ వాణి గారు విడాకులు ఇస్తే duvvada srinivas గారిని పెళ్లి చేసుకోవడానికి నేను సిద్ధం అని.
అవును.
వాళ్ళు ఇద్దరు విడిపోవడానికి గల రీజన్లు చాలా ఉన్నాయి, కానీ మీరు మీ భర్తతో విడిపోవడానికి ఏదైనా రీజన్ ఉందా?
నా భర్తతో విడిపోవడానికి రీజన్ అంటే మాకు కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి, మా ఇద్దరి మధ్యలో కొన్ని రీజన్స్ కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఉండడం వల్లే మేము కొద్ది రోజులుగా దూరంగా ఉండడం జరిగింది. ఆ ప్రాబ్లమ్స్ ఏవనేవి మా వైఫ్ అండ్ హస్బెండ్ అండర్స్టాండింగ్ మధ్యలో ఉంటది. మేము మ్యూచువల్ కన్సర్న్ లో విడిపోతాము. విడిపోయి మేము నేను శ్రీను గారు ప్రెసెంట్ లివింగ్ టుగెదర్ లోనే ఉన్నాము, కలిసే ఉంటాము. ఇంకా ఇంకో క్వశ్చన్ ఏంటంటే శ్రీను గారు ఎమ్మెల్సీ కార్యాలయం ఇదే కంటిన్యూ చేస్తాం. నేను అతనికి ఇది రెంట్కి ఇవ్వడం జరుగుతుంది వైసీపీ కార్యాలయానికి. అతని కార్యక్రమాలన్నీ యథావిధిగా ఇక్కడే కంటిన్యూ చేస్తారు. ఇక్కడే కార్యక్రమాలన్నీ, పార్టీ కార్యక్రమాలన్నీ ఇక్కడే జరుగుతాయి. అతనికి నేను ఈ బిల్డింగ్ లీజ్కి ఇవ్వడం జరుగుతుంది. గ్రౌండ్ ఫ్లోర్ లీజ్కి ఇస్తాను. సో అతని కార్యక్రమాలన్నీ కింద యథా యథావిధంగా ఇక్కడే జరుగుతాయి. కార్యకర్తలు అందరూ ఇక్కడికే వస్తారు. యాజ్ యూజువల్ గా ప్రోగ్రామ్స్ అన్ని ఇక్కడే జరుగుతాయి.